Welcome to our channel. శుభగ్రహాల అనుకూలం కారణంగా ఈ రాశుల వారికి ఆదాయ వృద్ధి చెందబోతుంది. పాపగ్రహాలు బలంగా ఉంటే ఖర్చులు పెరుగుతాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ప్రస్తుతం కొన్ని రాశులకు గురు, బుధ, శుక్ర గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందున ఆదాయం వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. శుభగ్రహాల స్థితిగతులు బట్టి ఆదాయం ఏ విధంగా పెరుగుతుందని ఆధారపడి ఉంటుంది. ఈ రాశుల వారికి ఆదాయం విపరీతంగా త్వరలో రాబోతుంది. శుభగ్రహాలు బలంగా అనుకూలంగా ఉంటే ఆదాయం పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. మరి ఏ రాశుల వారికి శుభగ్రహాల యొక్క అనుకూలత వల్ల అద్భుతంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశికి ధనస్థానంలో భాగ్యాధిపతి గురువు ఉన్నందువలన అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. ధనకారకుడైన గురువు రకరకాల మార్గాల్లో ఆదాయం వృద్ధి చేయడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల కారణంగా ఆదాయం పెరగడంతో పాటు ఆస్తిపాస్తులు రావటము, పిత్రార్జితం లభించడం వంటివి కూడా జరుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. మొత్తం మీద ధనస్థానంలో గురువు ఉన్నంత వరకు డబ్బుకు లోటు ఉండదు. వృషభ రాశి వారు. ఈ రాశికి గురువు, బుధ, శుక్రుడు ముగ్గురు బాగా అనుకూలంగా ఉన్నందువలన ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఖర్చులు తగ్గించుకోవటం, పొదుపు చేయటం మంచిది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాలు రాబడి వృద్ధి చెందుతాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంలో చేతికి దక్కుతుంది. ప్రముఖులతో లాభదాయక ఒప్పందాలు చోటు చేసుకుంటాయి. ఏ ఆదాయ ప్రయత్నమైన విజయవంతమవుతుంది. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి ధనస్థానంలో బుధుడు, లాభస్థానంలో గురుడు ఉండటం వలన అనేక మార్గాల ధనం వృద్ధి చెందే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ సత్ఫలితాలు ఇస్తాయి. ఆదాయంతో కొంత భాగాన్ని షేర్లు, ఆర్థిక లావాదేవీలతో మదుపు చేయడం జరుగుతుంది. మొత్తం మీద కొద్ది శ్రమతో అధిక లాభాలు గడించే అవకాశం ఉంది. ఉద్యోగంలో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రెట్టింపు అవుతారు. కన్యా రాశి వారికి ధనాధిపతి శుక్రుడు ఇదే రాశిలో ఉండటము, భాగ్యస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉండడం వలన దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశం ఉంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఆదాయాన్ని మరింతగా వృద్ధి చేసుకుంటారు. తండ్రి నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. తులారాశి వారు. ఈ రాశికి లాభస్థానంలో బుధాదిత్య యోగం పడుతున్నందున ఆదాయం వృద్ధి చెందుతుంది. అదనపు ఆదాయ మార్గాల ద్వారా ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభసాటి కార్యక్రమాలు ఒప్పుంటాయి. ఒప్పందాలు అవకాశం ఎక్కువగా ఉంది. అదనపు ఆదాయాన్ని మదుపు చేయటం వల్ల, వడ్డీ వ్యాపారంలో పెట్టడం వల్ల ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరిగే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతోనే అత్యధిక లాభాలను చూస్తారు. మకర రాశి వారు. ఈ రాశికి పంచమ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో శుక్రుని సంచారం వల్ల ఆదాయానికి సంబంధించి ఏ ప్రయత్నమైన విజయం అవుతుంది. ఉద్యోగంలో ఆదాయము, వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. వారసత్వ ఆస్తి సంక్రమిస్తుంది. విదేశీ సొమ్ము అనిపించే యోగము ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.